దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. 23వ కీర్తన మనము ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమున మూడవ వచనాన్ని మనం చదువుదాం, లేదా 1-2 వచనాలు చదువుకొని మూడవ వచనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమీ కలుగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, 23వ కీర్తన మనము ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. 2 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినమున 3వ వచనము నేను మీకు జ్ఞాపకం చేయ తలంచుచు ఉన్నాను. ఈ 3వ వచనంలో రాయబడిన మాట, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. రెండు మాటలు కనిపిస్తాయి. ఒకటవదిగా నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. రెండవదిగా నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ఒకటవది మనం ఆలోచన చేద్దాం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఎప్పుడు సేద తీరుస్తాడు ఆయన అంటే, నేను నిరుత్సాహపడినప్పుడు, నేను నిస్పృహలో ఉన్నప్పుడు ఆయన నా ప్రాణమునకు సేద తీర్చుట, నన్ను తృప్తిపరచుట, నన్ను తెప్పరిల్ల చేయుట అనే ఈ మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. 42వ కీర్తన 11వ చరణం. 42వ కీర్తన 11వ చరణాన్ని నేను మీకోసము చదువుతూ ఉన్నాను. నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. ఇకను నేను ఆయనను స్తుతించెదను.
ఇక్కడ ఈ కీర్తన రాసింది కోరహు కుమారులు. ఇది కోరహు కుమారుల కీర్తన. ఈ కీర్తన మొదటి నుంచి మనం చదువుకుంటూ వస్తే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. నా ప్రాణము, నా ప్రాణము అనే మాట నేను జ్ఞాపకం చేస్తాను మీకోసమై. నా ప్రాణము ఆశపడుతుంది అన్నాడు. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది అని అన్నాడు. నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది. నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు అని కూడా అన్నాడు. నా దేవా నా ప్రాణము నాలో కృంగి ఉన్నది అంటాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా నా ఆశ్రయమా, నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుతూ ఉన్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచు, కృంగిపోవద్దు, తర్వాత తొందరపడొద్దు. కృంగిపోవద్దు, తొందరపడొద్దు. ఏం చేయాలా? దేవుని యందు విశ్వాసముంచుము. అవునా? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, విశ్వాసముంచుము. ఆయనే నా రక్షణకర్త, నా రక్షణకర్త ఆయనే, నా దేవుడు ఆయనే, నేను నమ్మిన దేవుడు ఆయనే, నేను ఆయననే స్తుతిస్తాను. కాబట్టి నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు? దావీదేమంటాడు? 103వ కీర్తనలో దావీదు మహారాజు పలికిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా అని అన్నాడు దావీదు కూడా. కోరహు కుమారులు, నా ప్రాణమా నీవెలా కృంగి ఉన్నావు, నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నాడని దావీదు పలికాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. అవునా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించు, యెహోవాను ఆరాధించు. ఎందుకు స్తుతించాలా, ఎందుకు ఆరాధించాలా అంటే, ఆయన నా దోషమును క్షమించినాడు, నా సంకటములను కుదిర్చినాడు, నా భారమంతా తీసివేశాడు.
ఆయన దేవుడు. నా ప్రాణమా, నువ్వేమి తొందరపడొద్దు, నువ్వేమి కృంగాల్సిన అవసరం లేదు, నువ్వేమి బాధపడాల్సిన అవసరం లేదు. నా దేవుని యందు విశ్వాసం ఉంచు చాలు. ఆయన సేద తీర్చేవాడు. అవునా? ఆయన సేద తీర్చేటువంటి వాడు అనే మాట కనిపిస్తుంది. ఇక రెండవదిగా మనం ఆలోచన చేస్తే, నా మంచి కాపరి తన శక్తి కృపల ద్వారా నా ప్రాణాన్ని పునరుద్ధరించి బలపరుస్తాడు. ఆయన బలపరిచేవాడు, ఆయన సేద తీర్చేవాడు. రెండవదిగా ఆయన బలపరిచేటువంటి దేవుడు అనే మాట ఉంది. ఎలా బలపరుస్తాడు దేవుడు మనల్ని అంటే దేవుని వాక్యమే చెప్తున్న మాట చూడండి. సామెతల గ్రంథం 25:13, 25:13లో దేవుని వాక్యము మనకు చెప్తున్న మాట, నమ్మకమైన దూత తనను పంపు వారికి కొలత మరి కోతకాలపు మంచు చల్లదనము వంటివాడు, వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్ల చేయును. తెప్పరిల్ల చేయును. ఈ మాట మనం గుర్తుంచుకోవాలి. సామెత గ్రంథం 25:13 నేను చదివినాను మీకోసమై. నమ్మకమైన దూత తనను పంపు వారికి కోతకాలపు మంచు చల్లదనము వంటివాడు. కోతకాలపు మంచు చల్లదనం వంటివాడు. చల్లదనము, మంచు, కోతకాలమున మంచు కురుస్తూ ఉంటుంది. చల్లదనం, చల్లని వాతావరణం లేదా చల్లదనము అంటాం కదా. ఇల్లు కట్టిస్తే ఇల్లు ఓపెనింగ్ చేస్తూ మేము చల్లదనం చేస్తున్నాం రండి అని మన బంధువులను, స్నేహితులను, సేవకులను, ఇరుగు పొరుగును పిలుస్తాం చూడండి. చల్లదనం, ఇంట్లో శాంతి, సమాధానం. అదే ఇక్కడ చెప్పబడిన మాట జ్ఞాపకం చేసుకోవచ్చు. అట్టివాడు, అవునా, అట్టివాడు వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్లా చేయును. తెప్పరిల్లా చేసేటువంటి వాడు. కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. దాహముతో ఉన్న వారికి చల్లిస్తే వారు తెప్పరిల్లుతారు.
అది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి నా మంచి కాపరి తన శక్తి కృపల ద్వారా నా ప్రాణాన్ని పునరుద్ధరించి బలపరిచేటువంటి వాడు. ఆయనే మనల్ని బలపరిచేవాడు, కాపాడేవాడు అనే మాట కనిపిస్తుంది. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే, ఆయన పరిశుద్ధ మార్గాన్ని స్థిరపరిచి నిర్దేశించిన మార్గాలలో ఆత్మచేత నన్ను నడిపించుచు ఉన్నాడు. ఆయన నడిపించువాడు, అవునా? సేదతీర్చువాడు ఆయనే, నడిపించువాడు కూడా ఆయనే, నడిపించేటువంటి నాయకుడు. రోమపత్రిక 8వ అధ్యాయము 15వ వచనం. రోమపత్రిక చూడండి, 8వ అధ్యాయము 15వ వచనాన్ని మనము చూడగా, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, గాని దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుకొనుచున్నాం. ఆత్మ కలిగిన వారమై అబ్బా తండ్రి అని మనం మొరపెట్టుకొనుచు ఉన్నాం. ఆయన మనకు అబ్బా, ఆయన మనకు తండ్రి. కాబట్టి మనం మొరపెట్టుకుంటున్నాం. ఆయన మొర వినేవాడు, మొర ఆలకించేటువంటి దేవుడు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. అందుకు నా జవాబు విధేయతే. అవునా? మనం విధేయులమై ఉండాలి. దేవునికి మనం విధేయత చూపించేవారుగా ఉండాలి. నా కాపరిని నేను ఆనందపరుస్తాను, ఆయన స్వరాన్ని మాటను వింటాను. మనం ఏం చేయాలంటే ఆయన స్వరాన్ని వినాలా, ఆయన మాట మనము వినాలా. మనం ఆయన సంతోషపరచాలి, మనము ఆయన ఆనందింపజేయాల. ఆయన మనల్ని సంతోషపడి ఆనందించేవారుగా చేయాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఆ మాట చూడండి, యోహాను సువార్త 10:3-4 వచనాల్లో, యోహాను సువార్త 10వ అధ్యాయము 3-4 వచనాల్లో దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్న మాట, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటిని వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతని వెంబడించును అనే మాట ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఆయన కాపరి, మనము గొర్రెలము కాబట్టి మనము ఆయనకు విధేయత చూపించాలి, ఆయన మాట మనం వినాల. గొర్రెల కాపరి ముందు వెళ్తాడు, మనం ఆయన స్వరాన్ని వినుకుంటూ ఆయన వెంబడించు వారమై ఉండాలి.
ఇది జ్ఞాపకం చేసుకోవచ్చు. ద్వారపాలకుడు తలుపు తీస్తాడు, గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపిస్తాడు. పేరు పెట్టి పిలుస్తాడు. లాజరు బయటికి రా అన్నాడు. అవునా? ఆయన పేరు పెట్టి పిలిచేవాడు. మనందరి పేర్లు తెలుసు ఆయనకు. మనం ఆయన స్వరాన్ని వినాలి, ఆయనను వెంబడించాల. తన సొంత గొర్రెలకు ఆయన పేరు పెడతాడు. ఆయన కేకేస్తాడు, ఆయన పిలుస్తాడు, పలకాలి, ఆయన వెంబడించాలన్నమాట ఉంది. 4వ వచనంలో అతడు తన సొంత గొర్రెల నన్నిటినీ వెలుపలికి నడిపిస్తాడు, వాటికి ముందుగా నడుస్తాడు. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. మనం ఆయన స్వరం ఎరిగి మనము ఆయనను వెంబడించేటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇదొకటి. చివరికి ఒక మాట చూడండి, స్వరాన్ని వినాలనే మాట ఉంది కాబట్టి జ్ఞాపకం చేస్తున్నాను. 5వ వచనం కూడా చదువుకుందాం. 5వ వచనంలో అన్యుల స్వరము అవి ఎరగవు గనుక అన్యుని ఎంత మాత్రమును వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనేను. దేవుని స్వరము వింటాయి దేవుని గొర్రెలు. కొంతమంది పిలిచేవారు ఉన్నారు, అన్యులు పిలుస్తారు. జీతగాడు జీతగాడే, కాపరి కాపరే. కాబట్టి కాపరి స్వరాన్ని విని కాపరిని వెంబడించే గొర్రె సురక్షితంగా ఉంటుంది. కాపరి స్వరాన్ని విని కాపరిని వెంబడించే గొర్రె అది లోపలికి వస్తుంటుంది, బయటకు పోతుంది, మేత మేస్తుంది. ఆ విధంగా మన కాపరైన యేసుక్రీస్తు స్వరాన్ని మనం వింటూ ఆయన మాట ప్రకారంగా జీవించుచు ఆయనను వెంబడించుదాం. అట్టి కృపదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి, మా హృదయాలు భద్రపరచండి. నీ స్వరాన్ని విని నేను వెంబడించే భాగ్యం మాకు అందరికీ మీరే సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరట వందనాలు. మంచిది.